హలో అందరికీ, చేపల పులుసు అంటే ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేసేయండి. ఇప్పుడు చేపల పులుసు అయితే పెట్టేసుకుందాం. ఈ చేపలు తిని తిని నాకైతే చాలా బోర్ కొట్టింది. ఎందుకంటే ఎప్పుడు చేపలే ఉంటాయన్నమాట మా ఇంట్లో. కానీ తప్పదు, వండాలి. సో వండినప్పుడు వీడియో తీయాలి కదా, సో అందుకని వీడియో కూడా షూట్ చేస్తాను. ఎలా చేస్తున్నాను ఏంటి అనేది మీరు చూపిస్తున్నాను కదా, చూసేయండి. ఇంతకుముందు కూడా చేపల పులుసు పెట్టాను, అది కూడా ఎవరైనా చూడకపోతే చూడండి. సో నేనైతే రకరకాల చేపలు తిన్నాను. ఇప్పుడు చూపిస్తున్న కూర ఒకటి, అండ్ ఒక చేప అయితే సేమ్ చికెన్ లాగా ఉంటుందన్నమాట. దానికి ముళ్ళు ఉండదు. దాని పేరేంటో నాకు తెలీదు, తెలుసుకొని చెప్తాను మీకు. సో దానికి ముళ్ళు ఉండదు అనమాట. అది సేమ్ మనకి చికెన్ పీస్ ఎలా ఉంటుంది అలానే ఉంటుందన్నమాట. అండ్ ఇంకా కొంచెం పొట్టిగా ఉంటాయి, నెత్తలలాగా చాలా చిన్నగా ఉంటాయి, కొన్ని కొన్ని పాములాగా ఉంటాయి అన్నమాట. అవి చూడడానికి అసలు తినబుద్ధి కూడా అనిపించదు, అలా ఉంటాయి. సో ఇన్ని రకాల చేపలు అయితే నేను టేస్ట్ చేశాను. మీలో ఎవరైనా పులస చేప తిన్నారా? తినుంటే కమెంట్ చేయండి. నేనైతే ఇంతవరకు తినలేదు, ట్రై చేయాలి అది కూడా. చేపల పులుసు ఎలా ఉందో కమెంట్ చేయండి.